ఏ రెండు నిమిషాలు ఆగు, తుమ్మిన ఇప్పుడే. తింటావా చికెన్ ఫ్రై?
తిన తిను నువ్వే.
ఎందుకే ఎంత బాగుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే ఈయనైతే ఫుల్ కోపంతో ఉన్నాడు. ఎందుకో ఏమో నాకైతే అసలు అర్థం అవుతలేదు. ఏమైంది అని నేను అడిగినా కానీ అడుగుతా చెప్తలేడు. అయితే కొంచెం త్రీ డేస్ నుంచి కొంచెం నాకైతే హెల్త్ బాగాలేదు, కొంచెం ఫీవర్ ఉంది అట్లా అనేసి నేను కొంచెం బయట పిల్లలతో వాటర్తో ఆడిన, ఇక దానివల్ల సీరియస్ అయితే అయ్యింది అలా కదా. ఏమైంది నీకు, ఎందుకు మాట్లాడతలేవు నాతో?
నేను మాట్లాడా, నాకు అవసరం లేదు.
ఇవన్నీ భార్యాభర్తల మధ్య అయితేనే ఉంటాయి, పోతూనే ఉంటాయి కదా. దానికి మాట్లాడకపోతే ఎట్లనే నువ్వు?
చెప్పిన మాట వినే వాళ్ళు కావాలి.
చెప్పిన మాట వినే వాళ్ళు కావాలంటే అయితే ఇన్ని రోజులు అయితే నేను మాట వినలేదంట ఆయనది. ఏం మాట వినలేదు చెప్పు ఒకసారి. సరే నన్నే చూపిస్తున్నా, నేను వీడియో చూపిస్తలేను కదా, చూపిస్తా ఏం చేస్తుండో. తిన్నాడు సెవెన్ థర్టీకి అయితే ఆకలి వేస్తుందని. ఇప్పుడైతే టైం ఎయిట్ అవుతుంది, చూద్దాం. చెప్పు ఏమైంది నీకు? ఇట్లా వండుకుంటాడు తినంగానే. ఏం చెప్తాడు, నేను వండుకుంటే ఏమో తినంగానే వండుకోవద్దు, పొట్టొస్తుంది, వాకింగ్ చేయాలి హాఫ్ అన్ అవర్ అని చెప్తాడు. ఆయన ఏమో తిని వండుకుండు, నేనంట వీడియోలోకి అంట రావద్దంట. ఎందుకో, ఎందుకు రావద్దే?
నువ్వే వస్తలేవు.
కాదబ్బా, పని ఉండదా చెప్పు? పని అంతా చేసుకున్నాక వీడియో మాట్లాడాలి.
ఏం పని చేస్తున్నావు చెప్పు నాకు, ఒక రీజన్ చెప్పు. ఎప్పుడు బట్టలు ఎప్పుడు ఉతకాలి?
బట్టలు, బాసన్లు, వంట, రొట్టెలు
బట్టలు ఎప్పుడు ఉతకాలి చెప్పు.
ఎప్పుడు ఉతకాలి? ఇవాళ నేను చేత అవుతలేదని ఉతకలేను. ఇక వచ్చి నీకు చేత అవుతలేదు అన్నావు కదా,
చేత కాని దానివి ఏం చేయాలా?
ఏం చేయాలా? ఓ చేత కాకపోతే నీ దృష్టిలో మూలకు వండుకోవాలి అంతే కదా.
మూలకు కాదు, ఉన్నంతలో ఉండాలా. వాటర్ వేసుకుంటారా? వాటర్ ఆట ఆడతారా? హెల్త్ బాగాలేనప్పుడు వాటర్ ఆట ఆడతారా?
ఏదో బకెట్ నీళ్ళు గుమ్మరించుకున్నట్టు కాదు మమ్మీ నువ్వు చెప్పేది.
నువ్వు గట్ల కాదు, ఏ వాటర్ అయినా వాటర్ వాటరే.
కాదబ్బా, నేను బకెట్ చాయ్ గ్లాస్ మనం చాయ్ తాగుతాం చూడు, దాంట్లో సగం వాటర్తో ఆడినాం. అది నాకు నచ్చలేదంట.
సరే ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు ఇలాంటి వాళ్ళు అంటూనే ఉంటారు, మనం చేసే పని చేస్తూనే ఉంటాం అని లైట్ తీసుకోవాలి. ఏందో ఈ పెళ్ళి అంటేనే పెద్ద ఇది అబ్బా, నిజంగా అన్నీ కాంప్రమైజ్ కావాలి అన్నిటికీ కదా. ఏమంటావు మళ్ళీ నువ్వు?
ఎవరు ఎవరు కాంప్రమైజ్ అవుతుర్రు?
ఎవరైతుర్రు?
నువ్వు నేనైతున్నా ఎక్కువ.
ఏడా కాంప్రమైజ్ అవుతున్నావు?
చెప్పిన పని నువ్వు చేస్తున్నావా?
ఏం చేయాలి? ఏం చేయలే చెప్పు మమ్మీ. ఇట్లా మాట్లాడతారబ్బా ఈ మొగోళ్ళు, అంతే ఇంతేనా?
అంతేనా అంటే నువ్వు చేసిన ఏంది మరి? నాకు చాలా నిజం చెప్తున్నా, నీకు ఇంత బాగాలేకపోతేనే చిరాకు వస్తుంది. నువ్వు నీకు కావాల్సుకొని ఎందుకు చేస్తున్నావు మరి?
ఏం చేసినా చె అయితే ఇంకొకటి చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఏం చెప్పాలి నేను చెప్పా.
అలిగా ఒక పాట పాడతా అబ్బా నేనైతే. అలిగావా చిట్టి చిలక వినవా నేల వంక, ఇంకేమో ఆ పాట ఉంది చూడు, ఒక సినిమాలో ఒక పాట ఉంది. అంటే అది బాయ్స్ లేడీస్ పైన పాడతారు. ఇప్పుడైతే ఈయన అడిగిండని నేనైతే ఆ పాట మా ఆయనకి పాడుతున్నా. అయ్యో జాబిలమ్మ నీకు అంత కోపమా ఉంది కదా, నేను దాన్ని ఉల్టా చేసి వాడతా చూడు.
ఉమ్,
జాబిలయ్య నీకు అంత కోపమా
ఉమ్, కోపమే.
ఎందుకు చెప్పు.
నువ్వు నాకొద్దు మమ్మీ ఊరికే.
సరే ఇగో యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరి ముందు నేనైతే ఈ రోజు ఈయనకి సారీ చెప్తున్నా. సారీ బావా, బావా, ఓ బావా, సారీ, నన్ను క్షమించు, నన్ను మన్నించు. కొన్ని కొన్నిసార్లు మనం ఏం తప్పు చేయకున్నా కానీ గిట్లా సారీ అడుక్కోవాలి వాళ్ళని కదా. వాళ్ళు ఎన్నన్నా చేయొచ్చు, వాళ్ళది ఏం తప్పు ఉండదు. కానీ మనం ఏదైనా కొంచెం మిస్టేక్ చేస్తే మాత్రం వాళ్ళకి నచ్చదబ్బా కదా. పండుకున్నట్టు బిల్డప్ చేస్తారు చూడు. వాటర్ తెచ్చిపోయాలా ఏమన్నా అంటే మీ అందరికి ఒక విషయం తెలుసా, ఇట్లా బిల్ కోపం వస్తే ఏం చేస్తాడు ఆయన, ఒక్కనే ఆకలి వేస్తుంది తింటుంది లేకపోతే లేదు అంటాడు. సరే అని ఇక అని ఇక పెట్టేస్తే ఇక తింటాడు. ఇక ఇట్లా వండుకుంటాడు, ఇక ఇట్లా కట్టె పట్టుకుంటాడు.
నువ్వు గిట్లా చెప్తావు.
ఇగో ఈ కట్టె ఎందుకు పెట్టుకుంటు చెప్పాలా? ఎందుకు పెట్టుకున్నావే?
జరుగు, నేను కొట్టుకుంటా జరుగు.
ఎట్లా కొట్టుకుంటావే చెప్పు?
తిని విడు.
ఇంత కోపం పనికిరాదే.
నువ్వు చేసే పనులు అట్లా ఉన్నాయి మమ్మీ.
ఏం చేసిన?
నువ్వేం చేసినావు?
వాటర్ చాయ్ గ్లాస్లో సగం వాటర్తో ఏదో చేద్దామంటే ఏదో అయిపోయింది.
జరుగా.
అయినా నేనైతే అబ్బా ఇదైతే కొంతమంది అంటారు కదా, మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు కదా ఏమని అంటే, ఎక్కువ నవ్వొద్దు, నవ్వుతే ఇంట్లో గొడవలు అవుతుంది, కొంతమందికి పడదు ఇంట్లో అని అంటారు కదా. ఇదైతే నా లైఫ్లో మాత్రం చాలాసార్లు జరిగింది. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ అయితే నేను చందన కొన్ని కుళ్ళు కుళ్ళిపోయిన జోక్స్ వేసుకుంటూ కొంచెం మజాక్ చేస్తూ అయితే మస్తు ఫుల్ నవ్వినాము. అయితే నేనైతే లాస్ట్ కన్నా ఇంత నవ్వుతున్నాను కదనే ఈరోజు నాకు కట్నాలు పడతాయేమో నైట్ అంటే, ఏ ఊకో అక్క, ఎంత నవ్వుతే అంత ఆరోగ్యంగా ఉంటారని అన్నది. దాని పని పొద్దున్న చెప్తా. నాతో పాటు అది కూడా నవ్వింది. మరి దానికి వాళ్ళ ఇంట్లో ఎట్లా ఉందో తెలియదు కానీ రేపు మార్నింగ్ అయితే దాన్ని అడిగి రేపు మళ్ళీ ఈవినింగ్ చెప్తా మీకైతే. నిజంగా అబ్బా ఎక్కువ నవ్వొద్దు, నవ్వే అంతలోనే నవ్వాలి. నవ్వుతే ఏమవుతుంది తెలుసా, గిట్లా గొడవలు వస్తాయి, గిట్లా అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు కదా. సరే బాయ్ చెప్పు, లాస్ట్ చెప్పు, బాయ్ చెప్పవా?
నేను చెప్పా బాయ్.
సరే చెప్పడంట అలిగిండు. ఆయన తరపు నుంచి ఇవాళ నేనైతే చెప్తున్నా అందరికీ bye, good night, sweet dreams అందరికీ. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి ఎప్పుడు. Twenty five K subscribers complete అయింది, కానీ మేము సెలబ్రేట్ చేసుకుందామని అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల అయితే మేము సెలబ్రేట్ చేయలేదు. థర్టీ లేదా థర్టీ ఫైవ్, థర్టీ కే లేదా థర్టీ ఫైవ్ కేకి అయితే మంచిగా సెలబ్రేట్ చేస్తాం, సరేనా?
నాకు తెలియదు మమ్మీ.
సరే ఆయనకు తెలియదా?
థర్టీ ఫైవ్ చేయకు, ఇంకా హండ్రెడ్ కేకి చేయి. ఇంకా మొన్ననే నేను నిన్ననే టూ హండ్రెడ్ వేరే వాళ్ళ దగ్గర అప్పు అడిగి వస్తే నువ్వేం చేసినావు?
ఫిఫ్టీ కేకి వద్దా?
రెండు వందలు మళ్ళీ రిటర్న్ పంపించినావు కేక్ కోద్దామంటే.
కాదబ్బా, మనం ఉన్నంతలో చేసుకోవాలి అంతే కదా. ఇప్పుడు మాది నెక్స్ట్ మంత్ యానివర్సరీ కూడా ఉంది. అప్పటి వరకు మీ అందరు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ తొందరలో ఫిఫ్టీ కే సబ్స్క్రైబ్ కావాలని నేనైతే కోరుకుంటున్నా. యానివర్సరీ వరకు ఫిఫ్టీ కే అయితే ధూమ్ ధామ్ దావత్ చేసుకుందాం, ఓకేనా? అప్పుడు పెద్ద కేక్ తేవాలి. ఇగో ట్వంటీకి తేలే, ట్వంటీ ఫైవ్కి తేకుండా అప్పుడు పెద్ద కేక్ తెచ్చి సెలబ్రేట్ చేసుకుందాం, సరేనా? ఓకేనా? సరే ఇప్పుడైనా మాట్లాడు మమ్మీ నాతో.
మాట్లాడు.
నేను మాట్లాడని, నువ్వు ఈరోజు నాకు చాలా ఇరిటేట్ చేసినావు.
నేను వాటర్లో ఆడితే ఈయనకేందబ్బా, నాకైతే అర్థం కాదు. కానీ ఏం చేస్తాం, కొంతమంది అట్లా ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే అది లైఫ్ కాదు. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్.